బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమన సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లాహ్, bakrid యొక్క పండుగ అతి త్వరలోనే మన ముందుకు రానున్నది. ఎవరైతే మిత్రులు, సహోదరిమణులు qurbani ఇవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళు ఒక విషయాన్ని గమనించాలి. చాలామంది అడిగే ప్రశ్న ఏమిటి అంటే, గురువు గారు, మేము మొదటిసారి qurbani ఇస్తున్నాము, ఎవరి పేరు మీద ఇవ్వాలి? ఈ ప్రశ్న చాలామంది అడుగుతూనే ఉంటున్నారు. ఎన్నిసార్లు ఎన్ని వీడియోస్ చేసినా కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. అయినా పర్లేదు, మీరు అడగాలి, మేము చెప్పాలి, ఇది మా ధర్మం. నా ప్రేమల సోదర మహాశివులారా, qurbani మొదటిసారి ఎవరి పేరు మీద ఇవ్వాలి అంటే, ఎవరైతే కుర్బానీకి హక్కుదారులై ఉన్నారో ముందుగా వాళ్ళు వాళ్ళ పేరు మీద qurbani ఇచ్చుకోవాలి. చాలామంది ఏమి గమనిస్తారు, మేము మొదటిసారి qurbani ఇస్తున్నాము కాబట్టి ప్రవక్త గారి పేరు మీద. మరికొంతమంది ఇలా అంటారు, మేము మొదటిసారి qurbani ఇస్తున్నాము కాబట్టి allah పేరు మీద qurbani ఇవ్వాలి, ఇస్తాము అని అంటూ ఉంటారు. ఇక్కడ వాడు గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, మొదటిసారి qurbani అయినా ప్రవక్త గారి పేరు మీద, అదేవిధంగా allah పేరు మీద అనేది పక్కన పెడితే, ముందుగా ప్రతి సంవత్సరం మనం qurbani ఇవ్వడానికి అర్హులమైతే, qurbani ఇవ్వడానికి హక్కుదారులమైతే మొదటిగా మన పేరు మీద మనం qurbani ఇచ్చుకోవాలి. మీరు మొదటిసారి qurbani ఇస్తున్నా కూడా, లేదా ప్రతి సంవత్సరం qurbani ఇచ్చేవారైనా కూడా ముందుగా మీరు మీ పేరు మీద ఉన్న బాధ్యత తీర్చుకోవాలి. ఆ తరువాత రెండో పొటేలు తీసుకొని మళ్ళీ రెండో పొటేలు ప్రత్యేకంగా కొని అది మీరు ఎవరి పేరు మీద ఇవ్వాలనుకుంటారో వాళ్ళ పేరు మీద ఇవ్వవచ్చు. ఉదాహరణకి చనిపోయిన మీ తల్లిదండ్రులు కానివ్వండి, చనిపోయిన మీ బంధుమిత్రులు కానివ్వండి, లేదంటే మీ సహోదరులు కానివ్వండి, లేదా మీ స్నేహితులు కానివ్వండి, లేదా ప్రవక్త గారు కానివ్వండి. ప్రవక్త గారి పేరు మీద కూడా మీరు qurbani ఇవ్వవచ్చు. కానీ allah పేరు మీద అనేది అది మీ యొక్క ఆలోచనకి బయట. అంటే allah పేరు మీద qurbani ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే మనం ఇచ్చే ప్రతి qurbani, అది మీ పేరు మీద ఇచ్చినా, మీ బంధుమిత్రుల పేరు మీద ఇచ్చినా, మీ తల్లిదండ్రుల పేరు మీద ఇచ్చినా, ఎవరి పేరు మీద qurbani ఇచ్చినా కూడా అది చేరేది allah యొక్క సన్నిధికే, allah దగ్గరికే అది చేరుతుంది. కాబట్టి మనం ఇచ్చే qurbani allah కోసం ఇస్తాము కాబట్టి అది తప్పనిసరిగా మీరు ఎలా ఇచ్చినా కూడా qurbani అనేది allah దగ్గరికి చేరుతుంది. అందువలన allah పైన qurbani ఇవ్వాలి అనే ఒక ఆలోచన మీ యొక్క మైండ్లో నుంచి తీసివేయండి. ప్రవక్త గారి పేరు మీద qurbani ఇవ్వవచ్చు, లేదా ఎవరైతే పెద్ద పెద్ద allah వారు ఈ భూలోకంలో ఉండి వెళ్ళారో వాళ్ళ పేరు మీద కూడా మీరు qurbani ఇవ్వవచ్చు.
లేదా మీ తల్లిదండ్రులు ఈ భూమి మీద లేరు, వాళ్ళ పేరు మీద కూడా మీరు qurbani ఇవ్వవచ్చు. qurbani ఇవ్వాలి అంటే పొటేలే కొనాలి అని కాదు. మీకు అల్హమ్దులిల్లా అల్లాహు తాలా స్తోమత ఇస్తే ప్రత్యేకంగా ఒక్కొక్క కుర్బానీకి ఒక్కొక్క పొటేలు కొనండి. లేదు అంత ఎక్కువగా qurbani ఇచ్చే స్తోమత లేదు అనుకుంటే పెద్ద జంతువులో ఏదైతే qurbani యొక్క భాగాలు ఇస్తూ ఉంటారో ఆ యొక్క qurbani భాగంలో మీరు కూడా కలవవచ్చు. నా ప్రేమైన సోదర మహాశివులారా, మీకు ఈ యొక్క విషయం అర్థమైందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. ఇన్షాల్లా మీకు వివరంగా తెలియజేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరి యొక్క విషయాన్ని గమనించండి, మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. ముందుగా వీడియోని లైక్ చేయండి. ఇన్షాల్లా దీని వలన వేరే వారు కూడా దీని గురించి తెలుసుకునే యొక్క అవకాశం కలుగుతుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.